Godavari Global University Rajahmundry engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుచున్నవి.
హైదరాబాద్ని వర్షగండం భయపెడుతుంది. గత నాలుగైదు రోజులుగా భారీ వర్షాలు ఎడతెరిపి లేకుండా సాయంత్రం కానీ రాత్రిపూట కానీ కురుస్తూనే ఉన్నాయి. కానీ ఈ రోజు విచిత్రం ఏంటంటే ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి, వెదర్ డిపార్ట్మెంట్ సంగతి ఎలాగో ఉంటుంది, కానీ పోలీస్ డిపార్ట్మెంట్, హైడ్రా వంటి సంస్థలు కూడా హైదరాబాద్లో హెవీ రెయిన్ అలర్ట్కి సంబంధించిన మెసేజ్లు, దానికి సంబంధించిన సమాచారం సర్క్యులేట్ చేస్తున్నాయి. మధ్యాహ్నం తర్వాత హైదరాబాద్ని భారీ వర్షం కుదిపేసేటువంటి ప్రమాదం ఉంది, అవకాశం ఉంది. కాబట్టి అప్రమత్తంగా ఉండాలంటూ జనాలకి ఒక అలర్ట్ నోట్ని రిలీజ్ చేస్తుంది. రకరకాల మెసేజ్ల రూపంలో హైడ్రా కూడా పబ్లిక్ని రీచ్ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తుంది. అలానే ఆ గవర్నమెంట్కి సంబంధించి ముఖ్యంగా హైదరాబాద్ పోలీసులకు కూడా దీనికి సంబంధించి ఒక అలర్ట్ని రిలీజ్ చేశారు. హైదరాబాద్ నగర వ్యాప్తంగా పన్నెండవ తేదీ భారీ వర్ష సూచన ఉంది. నేపథ్యంలో అత్యవసరం అయితేనే బయటికి రావాలి, మధ్యాహ్నం మూడు గంటల్లోగా ఇళ్లకు చేరుకోవాలి. సో ఇది చాలా హై అలర్ట్. ఒక మూడు గంటల కల్లా ఇంట్లో ఉంటేనే మీరు సేఫ్ అనేది పోలీసులు డైరెక్ట్గా చెప్తున్నారు. సాయంత్రం షిఫ్ట్ ఉన్నవారు ఇంటి నుంచే పనిచేసేలా ప్లాన్ చేసుకోగలరు. దీనికి సంబంధించినటువంటి అడ్వైజరీని పోలీస్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేసింది. Twelfth August early logout, evening shifts and consider to work from home due to heavy rain. So ఈ రెయిన్ కండిషన్ అయితే చాలా సీరియస్గా ఉంది. మూడు గంటల తర్వాత ఉంటుంది. హైదరాబాద్లో గత నాలుగైదు రోజులుగా వర్షాల వలన ట్రాఫిక్ బీభత్సం కూడా చూస్తున్నాం. గంటల గంటలు ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి ఉంది. వాహనాలు అయితే అలా ఫ్లైఓవర్ల కింద నీళ్లు పడకుండా ఫ్లైఓవర్ల కింద ఉంటే వరద రూపంలో నీరు తోసుకొచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి వాతావరణ పరిస్థితిని కూడా సమీక్షించే ప్రయత్నం చేద్దాం. ఇది హైదరాబాద్కి సంబంధించినటువంటి ఓవరాల్ అలర్ట్, అంటే వర్షానికి సంబంధించి వాతావరణానికి సంబంధించినటువంటి ఓవరాల్ శాటిలైట్ ఇమేజెస్ చూస్తే చాలా క్లియర్గా పూర్తిగా తెలంగాణ చాలా పార్ట్ మేఘావృతం అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కోస్టల్ బెల్ట్ కొంత ఉపశమనంగా ఉంది, కానీ కొన్ని జిల్లాలు దక్షిణ రాయలసీమ, నెల్లూరు ఈ జిల్లాల్లో అక్కడ కూడా వర్షం కనిపిస్తుంది. అలానే ఇక్కడ రేడార్ మూమెంట్స్ని వాటిని మనం చూస్తే కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వర్షాలు పడేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇటు ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధి కావచ్చు, అటు ఖమ్మం జిల్లా సరిహద్దులు, ఇటువైపు ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సరిహద్దులు, బెల్లంపల్లి ప్రాంతం, కొత్తగూడెం, కే సముద్రం ఈ ప్రాంతాలన్నీ కూడా భారీ వర్ష సూచనతో కనిపిస్తున్నాయి. హైదరాబాద్ సిటీ పైన కూడా పెద్ద ఎత్తున వర్షం కురిసేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ మేఘాలు మూమెంట్ని బట్టి, అంటే హైదరాబాద్లో ఏ ప్రాంతంలో పడుతుంది అనేది ఇప్పుడే చెప్పడానికి అవకాశం ఉండకపోవచ్చు, కానీ ఆ మూమెంట్ని బట్టి ఇది గ్రేటర్ హైదరాబాద్ పరిధిగా మనం చూస్తే, గ్రేటర్ హైదరాబాద్ కూడా కాదు, ఇది ఓఆర్ఆర్ పరిధిగా మనం చూస్తే కనుక ఇక్కడ కనిపిస్తున్నటువంటి అంటే మెదక్ జిల్లా వైపు, ఉమ్మడి మెదక్ జిల్లా వైపు, జిన్నావరం వైపు నుంచి, నర్సాపూర్ జిన్నావరం వైపు నుంచి చూస్తే కనుక ఇక్కడ మేఘాలు వర్షాలు కురుస్తున్నటువంటి సంకేతం. ఇప్పుడు లైవ్ వెదర్ రిపోర్ట్ కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు అక్కడ వర్షం పడుతుంది, కానీ మధ్యాహ్నం మూడు గంటల తర్వాత హైదరాబాద్ని అతలాకుతలం చేసే స్థాయిలో వర్షాలు పడేటువంటి అవకాశం ఉంటుందని డైరెక్ట్గా పోలీసులే హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఏదైనా పనులుంటే ముందుగానే చూసుకోండి. వర్షంలో చిక్కుకున్నారంటే మాత్రం గంటల గంటలు ట్రాఫిక్ నరకాన్ని అనుభవించాల్సి వస్తుంది. మరోవైపు మీ వాహనాలు కూడా పాడయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. ప్రధానంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా టౌన్లో ఉన్నటువంటి, అంటే సిటీ ఏరియాలో ఉన్నటువంటి అపార్ట్మెంట్ వాసులు, సెల్లార్లు ఇవన్నీ కూడా అప్రమత్తంగా చూసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఇప్పటికే డిజాస్టర్ మేనేజ్మెంట్ టీమ్స్ హై అలర్ట్తో ఉన్నాయి. ఎక్కడ ఏ అవసరం వచ్చినా కానీ అందుబాటులోకి రావడానికి సంకేతాలు ఇచ్చాయి. దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని హెల్ప్ లైన్ నంబర్లను కూడా అనౌన్స్ చేసాయి. అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తం అయింది. కాబట్టి మన బాధ్యత మన చేతుల్లోనే ఉంటుంది. వర్షానికి ఎదురెళ్ళడమా లేదా ఈరోజు విశ్రాంతి తీసుకోవడమా అనేది ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం. మూడు గంటల తర్వాత హైదరాబాద్లో మాత్రం భారీ వర్ష సూచన చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది వాతావరణ పరిస్థితి హైదరాబాద్కి సంబంధించి. మొత్తం మీద అసలు దేశవ్యాప్తంగా కూడా పరిస్థితులు అలానే ఉన్నాయి. వర్షానికి ఇది వర్షాకాలం కాబట్టి వర్షాలు పడడం కామను. అయితే అక్కడక్కడ ఏర్పడినటువంటి సముద్రంలో ఏర్పడినటువంటి ఇక్కడ చూస్తే మీకు తూర్పు తీరం, ఆగ్నేయ ఆసియా తీరంలో ఇక్కడ ఏర్పడినటువంటి వాయుగుండం, దాని ప్రభావం నేరుగా చైనా పైన ప్రభావం చూపిస్తుంది. సో దాని వలన ఏర్పడుతుంది మనకి వాయు వర్షాల ప్రభావం అని చెప్పలేం, కానీ సీజన్ కాబట్టి మొత్తం మీద మేఘావృతమైనటువంటి పరిస్థితి ఉంది. దక్షిణాసియా నుంచి ఆగ్నేయ ఆసియా శివార్ల వరకు కూడా పెద్ద ఎత్తున వర్ష సూచనలు కనిపిస్తున్నాయి. సో దాని ప్రభావం హైదరాబాద్ పైన కూడా ఉందని చెప్పని మనం అనుకోవాలి. తెలుగు రాష్ట్రాల పైన కూడా కనిపిస్తుంది. ముఖ్యమైనటువంటి నగరాలు కాబట్టి జనజీవనం అస్త అస్తవ్యస్తం అయిపోతుంది కాబట్టి పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. సో మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇది. వాతావరణ హెచ్చరికలు గతంలో లాగా నిర్లక్ష్యం చేయడానికి అవకాశం లేదు. ఖచ్చితంగా అప్రమత్తత పాటించండి, జాగ్రత్త వహించండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.